Hi friends, welcome back to my channel. ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు ఏమేమి జరుపుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాము. పెళ్ళికైనా, గృహప్రవేశాలకైనా, శంకుస్థాపనలకైనా, పూజలకైనా, వ్రతాలకైనా, ఎలాంటి శుభకార్యానికైనా సరే అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుంది, అలాగే మనం ముఖ్యంగా జరుపుకునే వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది, అమ్మవారికి ఏ సమయంలో పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి, ఒకవేళ మీకు పూజ చేయటం కుదరకపోతే వరలక్ష్మి వ్రతం ఏ రోజున జరుపుకోవాలి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి, అవి ఎప్పుడెప్పుడు వచ్చాయి, అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్డ్గా మనం తెలుసుకుందాము. శ్రావణ మాసానికి ముందు వచ్చే మాసమే ఆషాఢ మాసం. దీన్నే శూన్యమాసం అని అంటారు. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. శుభకార్యాల కోసం ఎక్కువగా శ్రావణ మాసం వచ్చేంత వరకు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్ని మంచి రోజులే ఉంటాయి. మనం ఏ శుభకార్యాలు చేసుకోవడానికైనా సరే, పూజలకైనా సరే, వ్రతాలకైనా సరే ఎంతో విశేషమైన మాసం శ్రావణ మాసం. ఇంకా కొద్ది రోజుల్లో శ్రావణ మాసం స్టార్ట్ అవ్వబోతోంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేలా ఉంటుంది.
ఏ ఇల్లు చూసినా కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజలతో, వ్రతాలతో ఇంట్లో ఉన్న స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కనుక భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే స్త్రీలకు సౌభాగ్యము, ఆ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసము ఈ సంవత్సరంలో ఆగస్టు ఐదవ తేదీన సోమవారం నాడు పాడ్యమి తిథితో శ్రావణ మాసం ప్రారంభమయ్యి సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం అమావాస్యతో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఆగస్టు ఐదు నుంచి సెప్టెంబర్ మూడు వరకు ఈ నెల రోజుల పాటు ఉండే ఈ శ్రావణ మాసంలో అన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులే. అయితే ముఖ్యంగా మన ఆడవారు ఎక్కువగా ఎదురు చూసే వ్రతమే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో ఉన్న స్త్రీలందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని కనుక పూజించినట్లయితే మీ ఇంటికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సౌభాగ్యాలన్నీ కూడా ఆ అమ్మ మీకు ప్రసాదిస్తుంది. అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఏ రోజున వచ్చిందంటే ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం వచ్చింది.
పైగా ఈసారి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి కూడా ఈ వరలక్ష్మి వ్రతం రావడం చాలా చాలా విశేషం. కాబట్టి ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం వల్ల అఖండ రాజయోగం వరిస్తుంది. అయితే ఈసారి వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజున స్వామివారిని అలాగే అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్వామివారిని అమ్మవారిని పూజించడానికి శుభ సమయం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపల మంచి గడియలు ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం రోజున ఈ సమయం లోపల మీరు స్వామివారికి అలాగే అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. మాకు ఏ టైంతో సంబంధం లేదు అని అనుకునే వాళ్ళు, మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం సమయం లోపలే అమ్మవారిని పూజించుకుంటాము అని అనుకునే వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఉదయం పూజ చేసిన వారు సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. కాబట్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మంచి శుభ సమయం. అయితే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన రోజులే. వీటిల్లో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారాలు అలాగే శ్రావణ మంగళవారాలు. ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉండాలనే వరలక్ష్మి వ్రతంతో పాటుగా ఈ శ్రావణ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు కూడా ఆ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారములు అనేవి చాలా శక్తివంతమైనవి. ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడో వచ్చాయి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం మనకి మొత్తం నాలుగు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అవి ఎప్పుడు వచ్చాయంటే ఆగస్టు తొమ్మిదవ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం వచ్చింది. ఇక రెండవ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీన ఏకాదశి తిథితో వచ్చింది. ఈరోజే మనం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. ఇక మూడో శుక్రవారం ఆగస్టు ఇరవై మూడవ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పైవ తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారం ముగుస్తాయి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరికైతే అమ్మవారిని పూజించడానికి వీలు కుదరదో, అంటే మీకు ఈ సమయంలో నెలసరి వస్తే ఈ నాలుగు శ్రావణ శుక్రవారాల్లో ఏ రోజైనా సరే మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చు.
ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు మన ఇంటి సిరి సంపదల కోసం అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో అలానే మీ సౌభాగ్యం కోసం ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో కూడా గౌరీదేవి అమ్మవారిని పూజించాలి. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళవారం రోజున గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. కొత్తగా పెళ్ళైన వారే కాకుండా ఎవరైనా సరే తమ సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉండాలన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలన్నా శ్రావణ మంగళవారం రోజున తప్పకుండా గౌరీదేవిని అమ్మవారిని పూజించాల్సిందే. ఈ శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు వచ్చాయి. అవి ఎప్పుడెప్పుడు అంటే ఆగస్టు ఆరో తేదీన మొదటి మంగళవారం వచ్చింది. ఇక రెండవ మంగళవారం ఆగస్టు పదమూడవ తేదీన వచ్చింది. ఇక మూడో మంగళవారం ఆగస్టు ఇరవయవ తేదీన వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వచ్చింది. ఈ విధంగా శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవి అలాగే శ్రావణ శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించుకోవాలి. శ్రావణ మాసం గురించి మీకు ఏమన్నా సందేహాలు ఉంటే మీ ప్రశ్నలకు మాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.